పరిశ్రమల భూమి బదలాయింపు తీసుకువచ్చిన పాలసీపై బహిరంగ చర్చకు రావాలని MP చామల కిరణ్ కుమార్ రెడ్డి బీఆర్ఎస్కు సవాల్ విసిరారు. భూమిని గతంలో కొనుగోలు చేసి పరిశ్రమలు పెట్టిన వారికి మాత్రమే తమ ప్రభుత్వం తెచ్చిన పాలసీ వర్తిస్తుందని స్పష్టం చేశారు. కేటీఆర్, హరీష్ రావు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. లీజ్ భూములను అప్పనంగా బదలాయించి దోచుకున్నది బీఆర్ఎస్ పార్టీనే అని చామల కిరణ్ కుమార్ ఆరోపించారు.
Hyderabad industrial lands transformation policy మీద కేటీఆర్ గారు వచ్చి దగ్గర దగ్గర ఐదు లక్షల కోట్ల రూపాయల స్కామ్ కి తెరలేపిరని చెప్పి రేవంత్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు మొదటి రోజు చేసింది. దాని తర్వాత హరీష్ రావు గారు కూడా వచ్చి దాన్ని బలపరిచే ప్రయత్నం చేశారు. నేను ఒక్కటే చెప్తున్నా, మీ దానికి మీరిచ్చిన పాలసీకి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఇచ్చిన పాలసీకి డిఫరెన్స్ ఏందో. ఒకరికి లీజ్ ఇచ్చిన తర్వాత ఆ లీజు వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడానికి ఆ లీజ్ హోల్డర్కి అధికారమే ఉండదు. కానీ వీళ్ళు ఇరవై ఇరవై మూడు ఎన్నికల ముందే దుర్మార్గపు ఆలోచనతోటి లీజ్ ఉన్న వాళ్ళను మనం ఫ్రీ హోల్డర్ చేసి వాళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ వేస్తా అని చెప్పింది వాళ్ళు. ఇప్పుడున్న ప్రభుత్వం చేస్తుంది ఏంటంటే సామాన్యునికి అందుబాటులోకి రావాలి, ఇక్కడ ఇండస్ట్రీస్ నడిచే పరిస్థితి లేదు, ఇండస్ట్రియల్ జోన్స్ ని రింగ్ రోడ్ బయటికి తీసుకుపోవాలి, వీటన్నిటినీ కూడా ప్రజలకు అందుబాటులోకి మల్టీ జోన్ లోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో నీ సొంత భూమి మీద ముప్పై పర్సెంట్ వేస్తున్నారు. అంటే నువ్వు ఆల్రెడీ ఓనర్వి.